హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం, అంటే ఎవరికైతే రేషన్ కార్డు ఉందో సో అలాంటి వాళ్ళ కోసం చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎవరికైతే ఈ ప్రజెంట్ రేషన్ కార్డు ఉంటుందో సో వాళ్ళకి కొత్త స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ స్కీమ్లో ఏంటంటే మనకు ప్రతి నెల ధాన్యంతో పాటు ప్రతి నెల మనకు థౌజండ్ రూపీస్ అయితే నగదు కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ థౌజండ్ రూపీస్ ఏంటంటే ఏదైనా చిన్న చిన్న ఖర్చులకు యూజ్ అవ్వాలన్న ఉద్దేశంతో మనకు ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో మనకు ధాన్యంతో పాటు అంటే రైస్తో పాటు మనకు ఈ థౌజండ్ రూపీస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు జూన్ ఫస్ట్ నుంచి అయితే అమలు కానుంది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో సో వాళ్ళ కోసం మనకు కేంద్ర ప్రభుత్వం కొత్త స్కీమ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ పథకం ద్వారా మనకు నెలకు థౌజండ్ రూపీస్ నగదు సహాయంతో పాటు ఉచిత ధాన్యాన్ని కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ స్కీమ్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్గా వన్ బై వన్ అయితే చూసేద్దాం. ఈ స్కీమ్ వచ్చేసి మనకు దేశవ్యాప్తంగా జూన్ ఒకటి నుంచి అమలు కానుందండి. సో మీకు రేషన్ కార్డు ఉంటే వెంటనే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి కంప్లీట్ ప్రాసెస్ అయితే తెలుస్తుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇందుట్లో ఈ పథకం ద్వారా మనకు ఏదైతే థౌజండ్ రూపీస్ ఉంటాయో అవి వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి డైరెక్ట్గా అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ అమౌంట్ వచ్చేసి కుటుంబ ఖర్చులకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందనేసి మనకు ఈ కొత్త స్కీమ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే మనకి ఇందుట్లో ఏంటంటే ఈ స్కీమ్కి మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలండి. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఏదైతే రేషన్ కార్డు ఉందో అది యాక్టివ్లో అయితే ఉండాలండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మన యొక్క వార్షిక ఆదాయం, ఫ్యామిలీ యొక్క వార్షిక ఆదాయం టూ ల్యాక్స్ కంటే ఎక్కువగా అయితే ఉండొద్దండి. అంటే ఇన్కమ్ అనేది టూ ల్యాక్స్ కంటే ఎక్కువగా అయితే ఉండకూడదు. థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మన రేషన్ కార్డ్ కేవైసీ అయితే కంపల్సరీగా మనకు కంప్లీట్ అయి ఉండాలండి. మన ఈ కేవైసీ వల్ల నేరుగా మన బ్యాంకు యొక్క ఖాతాలో ఈ నగదు అయితే జమ చేయడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా రేషన్ కార్డు యొక్క ఈ కేవైసీ కూడా కంప్లీట్గా అయి ఉండాలి. అప్పుడే మనకు ఈ ఎలిజిబిలిటీస్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలి అంటే కొన్ని డాక్యుమెంట్స్ కూడా కావాల్సి వస్తుంది. సో మన రేషన్ కార్డ్ అయితే ఉండాలి, దాంతోపాటుగా ఆధార్ కార్డు, మన bank passbook and income certificate, మనం ఎక్కడైతే రెసిడెన్స్ ఉంటున్నామో సో ఆ రెసిడెన్స్ సర్టిఫికేటు, ఇవన్నీ అయితే కంపల్సరీగా ఉండాలి. వాటితో పాటుగా మనకు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాలండి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉండేటట్టు మీరైతే మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే జూన్ ఫస్ట్ నుంచి అమల్లోకి రానుంది కాబట్టి అప్లై చేసేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ యొక్క స్కాన్ కాపీ అయితే అడుగుతుంది కాబట్టి ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి వస్తుంది మనం అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి.
ఈ స్కీమ్ అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో మనం మన దేశంలో ఏ స్టేట్లో అయితే ఉంటున్నామో ఆ స్టేట్ యొక్క Food and Civil Supply Department యొక్క అధికారిక వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అక్కడ మనకు రేషన్ కార్డు యొక్క కొత్త పథకం అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో ఆ ఆప్షన్ పైన క్లిక్ అయ్యి మనము మన డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుందండి. లైక్ మన రేషన్ కార్డ్ నెంబర్ కానివ్వండి, ఇతర అవసరమైన వివరాలు కూడా అవన్నీ కూడా మనము కరెక్ట్గా అయితే ఎంటర్ చేయాల్సి వస్తుంది. అన్ని డాక్యుమెంట్లను స్కాన్ చేసి కూడా అప్లోడ్ చేయాలండి. సో ఏదైతే డాక్యుమెంట్స్ మనము అప్లోడ్ చేస్తున్నామో అవన్నీ క్లియర్గా ప్రాపర్గా ఉన్నాయో లేదో అనేది ఒకసారి మీరు స్కాన్ చేసే ముందు చెక్ చేసుకోండి. అంతేకాకుండా అన్నీ క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ ఫామ్ని అయితే మనము సబ్మిట్ చేయాలండి. ఆఫ్టర్ that మన అప్లికేషన్ అనేది అన్ని ఎలిజిబిలిటీస్ ఉండి ఓకే అయితే కానీ మనకు సక్సెస్ అయితే అవుతుంది. సో that మనకు మంత్లీ మంత్లీ థౌజండ్ రూపీస్ అయితే మన బ్యాంక్ అకౌంట్లో పడుతుందండి. సో ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ చేసుకొని ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. అంతేకాకుండా రేషన్ కార్డు ప్రతి ఒక్కరైతే ఉండాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో ఎవరు కూడా ఈ స్కీమ్ని అయితే మిస్ చేసుకోకండి. ఇంకా టూ డేసే టైం ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఎలిజిబిలిటీ వాళ్ళకైతే మనకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయి. So hope you understand this is a information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.